హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు మనం రైతన్న డైరీ నుంచి నెయ్యి అయితే తెప్పించానండి. కేజీ మూడు వందల ముప్పై రూపాయలు. చాలా హెల్తీగా రైతన్న డైరీ పేరెంచర్లో ఉంది. ఇదైతే చాలా హెల్తీగా ఫామ్లోనే వాళ్ళు గేదెలను పెంచి మనకి నెయ్యి, పాలు, జున్ను ఇవన్నీ రెడీ చేసి మనకి డోర్ డెలివరీ చేస్తారు. చేసిన మనం ఫోన్ చేసిన వెంటనే తీసుకొని వచ్చి మనకి ఇస్తారండి, చాలా ఫాస్ట్గా. మరి రైతన్న డైరీలో నెయ్యి కొనుక్కొచ్చినప్పుడు మరి ఆగుతుందా? తినాలని అనిపిస్తుంది కదా. ఇటు వేడివేడిగా రైసు, అటు వేడివేడిగా మునక్కాయ పప్పుచారులు తిరుగుతుంది. తెల్లుతున్న పప్పుచారు వేసుకొని వేడి వేడి రైసులో అలా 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 దట్టించి నెయ్యి వేసుకొని వేడి వేడి మునక్కాయ పప్పుచారులు తెల్లుతుందండి అటు. అసలు ఇంతకంటే స్వర్గం ఏమన్నా ఉంటుందా చెప్పండి. చికెన్ మటన్తో కూడా ఏం పని లేదండి. వేడి వేడి రైస్లో వేడివేడిగా తెల్లుతున్న పప్పుచారు వేసుకొని దాంట్లోకి నెయ్యి ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకొని అలా అలా కలుపుతూ తింటా ఆస్వాదిస్తే ఉంటుంది కదా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఇంకెందుకండి ఆలస్యం. మీకు ఎంతమందికి ఇష్టం ఇట్లా తినటం కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వర్గం ఎక్కడో లేదండి. మనం తిన్నదాన్ని ఆస్వాదిస్తూ తింటూ మనకి మరి మేడలు, అంతస్తులు, డబ్బు మన వెంట రావు కదా. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే తినాలి. లేదంటే కొంతమందికి డబ్బు ఉన్నప్పుడు తినటానికి ఉండదు, తినే తినాలని అనుకున్నప్పుడు డబ్బు ఉండదు. ఇవన్నీ దేవుడు ఇచ్చినప్పుడే తింటే.